నమస్కారం, dharma sandehalu కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
జై శ్రీరామమ్మ.
ఓకే గురుగారు, చాలామంది అంటుంటారు ఒకే నక్షత్రంలో వివాహం అనేది కుదరదు అని. కానీ స్వామివారిది నక్షత్రం అవ్వచ్చు శ్రావణ నక్షత్రం, అలాగే అమ్మవారిది కూడా శ్రావణ నక్షత్రం అని చెప్తూ ఉంటారు. మరి ఒకే నక్షత్రంలో స్వామివారికి అమ్మవారికి ఏ విధంగా వివాహం జరిగిందంటారు?
అంటే స్వామివారిది విష్ణుమూర్తిది శ్రవణ నక్షత్రం, అమ్మవారిది శ్రవణ నక్షత్రం. శ్రావణ మాసంలో అమ్మవారు ఆవిర్భవించింది. శ్రావణ పౌర్ణిమ కంటే ముందుగా భృగువాసరే వరలక్ష్మి వ్రతం చేస్తాం కదా. వరాహ అంటే నారాయణుడు అని అర్థం అన్నట్టు, అంటే లక్ష్మీ నారాయణులకు సంబంధించినటువంటి మాసం శ్రావణ మాసం. వరహ అంటే వరం దదాతి, వరాన్ని ఇస్తుంది ఒకటి. ఒక్కరిని ఎప్పుడైనా ఇప్పుడు ఒక శుభకార్యం ఉన్నది అని అంటే మనం ఒక్కరిని పిలవం కదా, కుటుంబ సమేతంగా పిలుస్తాం కదా. శ్రీమతి శ్రీ లక్ష్మీ నారాయణ ఉమా మహేశ్వర ఆది దంపతులు, ఆదర్శ దంపతులు సీతారామ అని అంటుంటాం కదా. ఆ విధానంగా అమ్మవారు ఆవిర్భవించినటువంటి మాసం, అందుకనే ఇద్దరికి సంబంధించినటువంటి మాసం అన్నారు. కొన్ని ఏక నక్షత్రాలు అనేటువంటివి వివాహానికి పనికిరావు. మనకు వివాహాలు కూడా మ్యారేజెస్ మేడ్ ఇన్ హెవెన్ అంటారు కదా, స్వర్గంలో నిర్ణయించబడతాయి. ఏడు జన్మల బంధం మనం ఎంత అనుకున్నా కూడా కొన్ని సందర్భాల్లో ప్రణాళిక అంతా కూడా భగవంతుడిది. ప్రణాళికతోని జనించము, ప్రణాళికతోని వెళ్ళము. అంతా ప్రణా మనం అనుకుంటున్నాం, మనం చేస్తున్నాం అనుకుంటున్నాం, అంతా కూడా ఏక పరమాత్మ బహుదేహవర్తి అంటే మనల్ని ఈ రణరంగం ఏదైతే ఉందో, ఈ నాట్య స్థలం అనుకోండి, ఈ భూ ఆడిస్తున్నటువంటి నానాటి బ్రతుకు నాటకము, పుట్టుటయ్యు నిజము పోవుటయ్యు నిజము, నట్టనటి ఏదైతే ఉందో ఇదంతా కూడా మనం భగవంతుడు ఏది ప్రసాదించాడో ఒక స్వధర్మం, అది మనం ఆచరిస్తూ ఉండాలి. వివాహం వివాహం అంటేనే విశేషంగా పొందడం అన్నట్టు అర్థం. అందులో జాతక భాగం కూడా ఉంది. ఎందుకంటే జ్యోతిష్యం ఏదైతే ఉందో, వేదం అంటే జ్ఞానం అని అర్థం, విత్ అనేటువంటి ధాతువు నుండి వచ్చినటువంటిది. ఆ వేదాంగాలు, వ్యాకరణం ఉందనుకోండి, వేదాంగాలు ఏంటిదండి? ఆరు: శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పం. ప్రతీది కూడా వ్యాకరణం ఇలాను ఈ జ్యోతిష్యం కూడా అలానే. అలా జ్యోతిష్ శాస్త్రంలో కూడా అనేక విధానాలుగా ఉన్నాయి మనకు. ఒక్కొక్క వైపు ఇప్పుడు బార్హస్పత్యమానం అంటే ఉత్తర భారతదేశంలో, మనము చాంద్రమానం, స్వస్తి శ్రీ చాంద్రమానం అంటే కదా, చంద్రుణ్ణి అనుసరిస్తూ వెళ్తూ ఉంటాం, తిథి ప్రమాణంగా తీసుకుంటూ ఉంటాం. అంటే చాంద్రమాన ప్రకారంగా, అందుకనే సౌత్ కుండలి అని అంటుంటాం కదా, అలా ఒక్కొక్క వైపు ఒక్కొక్క విధానంగా ఉంటుంది. ఆ ప్రాంత ప్రకారంగా, ఆ ప్రాంతీయ ఆచార ప్రకారంగా వివాహాలు చేసుకుంటూ ఉండాలి అని చెబుతూ ఉంటారన్నట్టు. అలా స్వామివారిది మాత్రం శ్రవణ నక్షత్రము.
ఓకే.
నమోస్తు నారాయణ వల్లభాయి. అమ్మవారు శ్రావణ మాసంలో జనించింది కాబట్టి అమ్మవారు ఆ భృగు మహర్షి మనకు ఆ వృత్తాంతం అంతా కూడా తెలిసినటువంటిదే, dharma sandehalu కాబట్టి సూక్ష్మంగా మనము భక్తులందరికీ కూడా తెలియజేయాలి కాబట్టి అలా జనించింది కాబట్టి ఆ లక్ష్మీ నారాయణుల మాసం ఒకటే కాదు, నమోస్తు సోమామృత సోదరాయై. సోమామృత అంటే చంద్రుడి తోబుట్టువట సొంపు కలల కేమరదు అన్నారు కదా, అలా ఇద్దరికి కూడా పుట్టింటి వారికి మెట్టింటి వారికి. స్త్రీకి ఎక్కడ ఆనందం ఉంటుందండి? ఇద్దరు కలిస్తేనే ఆనందం ఉంటుంది కదా.
అవును.
ఎప్పుడు కూడా ఒక స్త్రీ ఎక్కడ ఆనందపడుతుంది అని అంటే అలా పుట్టింటి వారు మెట్టింటి వారు కాబట్టి ఇద్దరికి సంబంధించినటువంటి మాసము. అలా శ్రవణ నక్షత్రం అంటే విష్ణువు జనించినటువంటి మాసము అని ఈ శ్రావణ మాసానికి ప్రత్యేకంగా చెప్పారు.
ఇది ఇవాల్టి ధర్మ సందేహం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వతంత్ర. నమస్తే.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
మీ స్నేహితులకు, శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
Swatantra Bhakti channel ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.